ఎక్కలి రాఘవులు, విశ్వ హిందూ పరిషత్ ఆల్ ఇండియా కార్యదర్శి, ఢిల్లీలో ఉంటాను. ఈ కార్యక్రమం శ్రీ రామాంజనేయులు గారు, శ్రీ శ్రీనివాసరావు గారు తమ మిత్ర బృందం అంతా కలిపి ఒక చక్కని ట్రస్టు ఈ గొల్ల ఆంజనేయ స్వామి దేవాలయం 400 సంవత్సరాల పూర్వం నిర్మాణమై అనేక వేల లక్షల మంది భక్తులకు కేంద్ర బిందువు వెలిసింది. కానీ ఇవాళ అది జీర్ణ స్థితికి రావడం కారణంగా జీర్ణోద్ధార కార్యక్రమం మన వాళ్ళు చేపట్టారు. చాలా సంతోషకరమైన విషయం. ఇవాళ దేశవ్యాప్తంగా హనుమంతుని శక్తి ఇవాళ సమాజ కళ్యాణానికి ఉపయోగపడాలి అనే విషయంలో ఇవాళ అందరికీ పరిచయమైన అయోధ్య రామజన్మభూమి, అక్కడ కూడా మొదటే హనుమంతుని యొక్క పూజ జరుగుతుంది. అక్కడ క్షేత్రపాలకుడు కూడా హనుమంతుడు. అలాగే ఇక్కడ కూడా ఇటువంటి ఒక వాతావరణంలో వాళ్ళ దేశంలో జరుగుతున్న అనేక సమస్యలకి సమాధానం హనుమత్ శక్తి. దానికే హనుమాన్ చాలీసా, తులసిదాస్ తయారు చేసిన హనుమాన్ చాలీసా కూడా యావత్ దేశంలో ఇవాళ ప్రయత్నం జరుగుతోంది. ఈ మధ్యనే మేము కోటి హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం తిరుపతిలో నిర్వహించాం. దానికి కూడా శ్రీ రామాంజనేయులు గారు, శ్రీనివాసరావు గారు నిలబడి ఆ కార్యక్రమాన్ని మా రఘురాం గారు అందరూ కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదే సమయంలో ఇవాళ శతకోటి హనుమాన్ చాలీసా కావాలని కేంద్రం కోరుతోంది. ఎందుకంటే హనుమత్ శక్తి ఇవాళ సమాజానికి అవసరం. ఏ రకమైన మరి దుస్థితి సమాజానికి పట్టకూడదు. మనందరం వినుంటాం, నాసై రోగ హరైసవు పీరా జపత నిరంతర హనుమత వీర. ఎటువంటి రోగాలు అటువంటివి రాకుండా చేయగలిగిన మహాశక్తి హనుమంతుడికి. అంతేకాదు, భూత పిశాచ నికట నహి అవి మహావీర జప నామసునావి అంటూ ఉంటారు. ఇటువంటి పిశాచాలు భూతాలు అలాంటివి కూడా దగ్గరికి రావు. ఆయన స్మరణ మాత్రాన అలా జరుగుతుంది. అలాగే మనందరం వింటాం, అష్టసిద్ధి నవనిధికే దాత అసవర దీన జానకీ మాత. అష్టసిద్ధులు కలిగిన మహాశక్తివంతుడైన ఏ రూపంలో అయినా వచ్చి ఎవరికి ఏ పద్ధతిలో కావాలంటే ఆ పద్ధతిలో సహకరించగలిగిన మహాశక్తివంతుడు హనుమంతుడు. అటువంటి హనుమంతుని యొక్క మరి శక్తిని ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేసి మరొక్కసారి ఆ శక్తిని సమాజానికి అందించాలి అనే ఒక చక్కని సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మన వాళ్ళు తీసుకున్నారు. చాలా సంతోషకరమైన విషయం. ఇవాళ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంలో ఇక్కడ ఈ రకమైన విజయోత్సవ కార్యక్రమానికి ప్రాణప్రతిష్ఠ చేయబోతున్న మన ట్రస్ట్ వాళ్ళందరికీ కూడా అభినందనలు. చాలా చక్కని కార్యక్రమం నిర్వహించబోతున్నందుకు నేను కూడా చూడాలని నిన్న రాత్రి వచ్చాను. మొత్తం అనేక ప్రాంతాల నుంచి కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. ఇది విజయవంతంగా సాగి సమాజ కళ్యాణానికి ఉపయోగపడాలని మనందరం కూడా ఆశిద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్.